జేఎన్పి టీవీ జనం టీవీ ఇది జానపదుల టీవీ సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి గోపన్న అంటేనే జనం జనం అంటేనే గోపన్న నా జూబ్లీల్స్ నియోజకవర్గ కుటుంబ సభ్యులని గోపినాథ్ గారు ఎప్పుడూ చెప్తూ ఉండేవాళ్ళు ఈరోజు ఇంత కుటుంబం తరలి వచ్చింది ఆయన పోస్ ఆయన పైనుంచి చూస్తూనే ఉంటారు ఎంతమందిని పండగా ఇచ్చారు నాకు గోపీనాథ్ గారి ఆశయాల్ని అందరం కలిసి ముందుకు తీసుకువెళ్దాం ఎంతమంది మీటి ఆడబిడ్డగా అనుకుని నాతో పాటు అందరూ కలిసి గోపన్న ఆశయాలు నెరవేర్చాలి గోపన్న మీ సమస్యలు తన సమస్యగా అనుకునేవాడు ఎంతమంది మా కుటుంబం లాగా చూసే మిమ్మల్ని చూసి ఎంతమంది మా కుటుంబంలాగా చూసే మిమ్మల్ని చూసి 越大。